స్వాతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అనునిత్యం కృషి చేసిన సర్దార్ గౌతు లచ్చన్న ఆశయ సాధనకు మనందరం కృషి చేయాలని వాసంశెట్టి గంగాధర్ కోరారు. ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారో జయంతిని రాజమహేంద్రవరంలో ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు, మాజీ కార్పొరేటర్ వాసంశెట్టి గంగాధర్రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. గోదావరి గట్టు ఇసుక ర్యాంపు వద్దనున్న ఆయన మొట్టమొదటి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలతో పాటు ఎస్సీ, ఎస్టీల అభ్యున్నతికి కూడా గౌతు లచ్చన్న అలుపెరగని కృషి చేశారని కొనియాడారు. ఆయన జయంతి కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ బిరుదు పొందిన గౌతు లచ్చన్నకు రాజమహేంద్రవరంతో ఎనలేని అనుబంధం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ టీయూసీ మాజీ అధ్యక్షుడు సప్పా ఆదినారాయణ, వైసీపీ సిటీ యువజన విభాగం అధ్యక్షుడు బిల్డర్ చిన్న, ఇరవై నాలుగో డివిజన్ ఇన్ఛార్జ్ కటకం చిన్న, శ్రీశయన సంఘం అధ్యక్షుడు ఎస్ సత్యరాజు, దువ్వాడ గౌరీశంకర్, బూర కనకలింగేశ్వరరావు, నగరంలోని పలు ఆటో యూనియన్ల అధ్యక్ష కార్యదర్శులు G Sudhakar, S Chandrarao, D Suresh Kumar, M Chinnarao, P Govindaraju, Joga Srinivasarao, G Chinna, M Dhanaraju, K Koti, C H Srinu తదితర నాయకులు పాల్గొన్నారు.
జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, కిందికి పైకి. జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, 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 సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న. సర్దార్ గౌతు లచ్చన్న గారి నూట పదహారవ జయంతి సందర్భంగా రాజమండ్రిలోని ప్రధానమైనటువంటి గోదావరి గట్టున ఉన్నటువంటి మొట్టమొదటి విగ్రహం సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం. సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం రాజమండ్రితో ఆయనకున్నటువంటి అనుబంధం. ప్రధానంగా ఇక్కడ సెంట్రల్ జైల్లో సుమారుగా ఐదు నెలల పాటు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి సందర్భంలో ఐదు నెలల పాటు ఆయన ఇక్కడ కారాగారం చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని, అలాగే బీసీల ఐక్యత కోసం ఏదైతే అణగారిన వర్గాలు ఉన్నాయో అణగారిన వర్గాలు, అలాగే ఎస్సీసు వాళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి మరి ఆయన మొట్టమొదటి పాదయాత్ర చేసినటువంటి విషయాన్ని కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనకి సర్దార్ అనే బిరుదు ప్రజలు ఇచ్చిన బిరుదు. ఈ దేశంలో సర్దార్ గౌతు లచ్చన్న గారు, సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత సర్దార్ గౌతు లచ్చన్న గారు. మరి ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ఇవాళ ఒక మరి ధన్యవాదాలు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అధికారికంగా ఇవాళ ఆయన సర్దార్ గౌతు లచ్చన్న గారి కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించి ఇది ప్రతి సంవత్సరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన యొక్క మరి ఏదైతే బయోగ్రఫీ ఉందో అదంతా కూడా మరి పెట్టి ఇవాళ ఆయనకి మంచి పురస్కారం ఇచ్చినటువంటి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మా తరపున, మేము అందరం తరపున, అంటే అణగారిన వర్గాలు, వెనుకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరపున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్న దృష్ట్యా మరి ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం, కూటమి ప్రభుత్వానికి.
ఈ రోజున రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఆనుకున్నటువంటి శ్రీ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఈ రాజమండ్రి పట్టణంలో మొట్టమొదటిగా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. వాసంశెట్టి గంగాధర గారు అందరూ బీసీల సమక్షంలో. అది ఏదైతే ఈ రోజున నూట పదహారు జయంతి ఉత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నందుకు బీసీల తరపున మేము ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గంగాధరం గారికి, ఆయన విగ్రహం ఏర్పాటు చేసినటువంటి బీసీ నాయకులకి అందరికి కూడా. మరి బీసీల తరపున ఆనాడు పోరాటం చేసి స్వతంత్ర సమరయోధుడిగా ఆయనకి గుర్తింపునిచ్చి గవర్నమెంట్ కూడా ఈ రోజున ఆయనకి ఈ ఉత్సవాలు జరపాలని చెప్పి తీర్మానించడం కూడా బీసీలుగా మేము అందరం కూడా ఒక మెట్టు ఎక్కినట్టుగా ఆ ఆశాభావంతో మేము ముందుకి ఆనందోత్సాహాన్ని తెలియపరుస్తూ గవర్నమెంట్కి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం. గౌతు లచ్చన్న గారికి నూట పదహారవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
మరి నూట పదహారో జయంతి సందర్భంగా మన సర్దారు గౌతు లచ్చన్న గారిది మరి యొక్క కార్యక్రమం మరి పెద్దలు అన్న వాసంశెట్టి గంగాధర్ గారి ఆధ్వర్యంలోని మరి ఆటో యూనియన్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు అందరూ ఆధ్వర్యంలో కూడా మరి ఈ యొక్క కార్యక్రమం మరి గంగాధర్ గారు బ్రహ్మాండంగా చేశారు. మరి సర్దారు గౌతు లచ్చన్న గారు అంటే ఎవరికి చెప్పక్కర్లేదు, రాష్ట్రం కాదు మొత్తం అంతా కూడా తెలుసు. ఎందుకంటే ఆయన ఒక బీసీ ఆశాజ్యోతి, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీని కూడా మరి అప్పట్లోనే ఆయన అన్న చెప్పారు, గంగాధర్ గారు చెప్పినట్టు. కానీ మరి ఇదే ఇక్కడ ఐదు నెలలు ఆయన కారాగారంలో ఉండి కూడా మరి ఆయన ఏదైతే బీసీల ఐక్యత వర్ధిల్లాలనేసి ఆశాజ్యోతి ఏదైందో అంతా కూడా మరి జ్యోతి లచ్చన్న గారు మరి చేసినందుకు ఆయన కృతజ్ఞతలు. వాసంశెట్టి గంగాధర్ గారు ఈ కార్యక్రమం పెట్టినందుకు.